మనం ఈ రోజున బోడసక్కురు హై స్కూల్లో ఉన్నాము. ఇక్కడ బోడసక్కురు హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంటే మన పూర్వం నుంచి ఎప్పటి నుంచో మన గ్రామాలు కోనసీమ అంటేనే సంక్రాంతి ఒక పెద్ద పండగ అంటారు దీన్ని. ఎక్కడి నుంచో అల్లుళ్ళు కూడా ఈ ఊర్లకు వచ్చి కూడా చేసుకుంటారు. అలాంటి సంక్రాంతి ఈ రోజున ముఖ్యంగా పెరుగుతున్న జనరేషన్ కారణంగా మన కల్చర్స్ అన్నీ కూడా మర్చిపోతున్నాం. అలాంటి అన్నింటిని కూడా ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తూ పిల్లలకి మన యొక్క పండగల్ని తెలియచేయాలని ఉద్దేశంతో స్కూల్ యాజమాన్యం కానీ ఆ ఊరి పెద్దలు కానీ అందరూ కూడా స్కూల్ వాళ్ళందరితో కూడా ఇక్కడ సంక్రాంతి కూడా చేయడం జరుగుతుంది. ఈ సంక్రాంతికి కారణంగా ఆ ముగ్గులు పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా కూడా పాల్గొనడానికి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇప్పుడు ముగ్గులతో పాటు వివిధ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఒకసారి ఇది మొత్తం ఫుల్ వీడియో కూడా చూసి మీరందరూ ఇలాంటి సంక్రాంతి మీ స్కూల్లో ఎప్పుడైనా చేసుకుంటే కదా కామెంట్ చేయండి. వీడియోని ఎక్కువ మందికి చేరేలా షేర్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, మనం వెళ్ళిపోదాం. బోడసకుర్రు హై స్కూల్ గ్రౌండ్లో అయితే మనం ఈ రోజున వచ్చేసాం. ఒక్కొక్క చూసి మీకు ఏదైతే నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకొకటి దీని పక్కన కూడా ఇంకొక ముగ్గుని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ మన గ్రామ సర్పంచ్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నారు. దీన్ని మన గ్రామ సర్పంచ్ కూడా ఇక్కడికి వచ్చి పిల్లల్ని ఎంతో వాళ్ళ టాలెంట్ని కూడా గుర్తిస్తూ ఈ సంబరాన్ని ముందుకు కొనసాగిస్తున్నారు. ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు అలాగే కూడా హెచ్ఎం గారు కూడా ముగ్గుల్ని, పిల్లల యొక్క ముగ్గుల్ని కూడా పరిశీలించడం మనం ఇక్కడ బాగా కనిపిస్తూ ఉన్నాం.
బాగానే వేస్తారు పిల్లలు.
ఇది 10th class వాళ్ళు వేసిందండి. గొబ్బెమ్మలు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ పక్కన 9th class వాళ్ళు కూడా మనకి ఇక్కడ ముగ్గు కనిపిస్తుంది.
9th class వాళ్ళు గీసిన ముగ్గు అండి ఇది. అలాగే ఈ పక్కన 8th class వాళ్ళు ప్రజెంట్ చేసిన రంగోలీ హ్యాపీ pongal అని. అలాగే ఇంకొక పక్కన ఇంకో 8th class వాళ్ళు కూడా ఈ ముగ్గుని గీయడం మనం చూస్తూ ఉన్నాం. అలాగే దాంతోపాటు ఇంకో చిన్న ముగ్గు ఈ పక్కన కూడా చాలా అయితే అందంగా కూడా ఉంది. ఈ ముగ్గులో ఏ ముగ్గు అయితే మీకు కూడా నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సంక్రాంతిలో మొదటి రోజున భోగి, ఆ భోగి ఎలా జరుగుతుంది ఏంటనే భోగి కార్యక్రమాన్ని ఇక్కడ కూడా మనం తిలకించడం జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ భోగి మంటకి మొత్తం అంతా సిద్ధం చేస్తున్నారు. పిల్లలు కూడా సిద్ధమై ఉన్నారు. కొంచెంసేపట్లో ఇక్కడ భోగి మంట కూడా పెరుగుతూ ఉన్నది. ఇక్కడ హై స్కూల్ యాజమాన్యం కూడా పిల్లలు కూడా ఇక్కడ ఎంతో సంతోషంగా ఉన్నారు. అందరూ కూడా అందరి నిపుణుల మధ్యలో ఈ భోగి కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉండడం మనకు. అలాగే ఇంకా మరిన్ని ముగ్గులు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. సంక్రాంతి శుభాకాంక్షలు జరుపుకుంటున్న బోడసక్కురు హై స్కూల్ యాజమాన్యం. అబ్బాయిలు అనుకుంటా, అబ్బాయిలు కూడా ఎక్కడా కూడా తగ్గేదేలే అనే కార్యక్రమంతో ఈ సంక్రాంతికి హడావుడి కూడా చేస్తూ ఉన్నారు. నా స్కూల్ ప్రిన్సిపాల్ చేత మనకైతే కొంచెంసేపు ఇప్పుడు మొదలవుతుంది. రజనీ గారు దూరం దూరం. సౌండ్లతో దద్దరిల్లిపోతుంది భోగిమంట. మన కోనసీమలో బోర్డు స్కూల్లో జరిగే భోగిమంట, భోగిమంట, భోగిమంట. విద్యార్థులు జాగ్రత్త జాగ్రత్త ఒకసారి.
ఎక్కువ మంది ఉన్న వాళ్ళు సపోర్ట్.
జూనియర్ సీనియర్ అయిపోతుంది.
సంక్రాంతి.
ఇవన్నీ చూస్తుంటే మీకు ఎంతమందికి చిన్నతరాల జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి? ఇలాంటి గవర్నమెంట్ హై స్కూల్లో తప్ప ఎలాంటి ప్రైవేట్ హై స్కూల్లో చదివినా ఇలాంటి అనుభవం అయితే మీకు ఎప్పటికీ రాదు. ఎందుకంటే ఇలాంటి అనుభవాల కోసం మీరు ఎన్నో గవర్నమెంట్ హై స్కూల్లో చదివి ఉంటారు. మీకు ఎప్పుడైనా గవర్నమెంట్ హై స్కూల్ చదివే అనుభవం ఉన్నా, ఇలాంటి వేడుకలు చూసినా కామెంట్ చేయండి, షేర్ చేయండి వీడియోని.
ఇదండి మరి మా బోడసకుర్రు హై స్కూల్లో జరిగిన సంక్రాంతి సంబరాలు. మీరు కూడా మీ చిన్నప్పటి నుంచి ఇలాంటి ఎన్నో సంబరాలు చూసుంటారు. మీరు ఇలాంటి సంబరాలు మరి చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో.